శ్రీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి శ్రీమతి వరదు కళ్యాణి శ్రీమతి గారు ఇచ్చినటువంటి వాయిదా తీర్మానం తిరస్కరించడం ఏమి లేదండి తిరస్కరించిన తర్వాత మీరు రోజు మీరు కరెక్ట్ కాదు మీరు అదే అది ఏదైనా ఉంటే కనుక ప్రభుత్వం దృష్టికి వేరే మార్గంలో తీసుకెళ్ళండి చెప్తారా అధ్యక్ష అధ్యక్ష ఎంత సీరియస్ ఇష్యూ ఇష్యూంటే బిఎస్సీ లో పెట్టాల్సింది పెట్టలేదు ఇప్పుడు ఫీ రింబర్స్మెంట్ గురించి మాట్లాడుతున్నారు గత ప్రభుత్వం దిగిన టైంకి ఎంత టైంబర్స్ పెండింగ్ ఉంది అధ్యక్ష నాలుగు వేల కోట్లు పెండింగ్ ఉంది కోవిడ్ తల్లి ఇది బాగా ఇది ఇది బాగాలేదు అధ్యక్ష కోవిడ్ అప్పుడు ఆరు వందల నలభై నాలుగు కోట్లు ఎగ్గొట్టారు అధ్యక్ష ఆర్టీఎఫ్ కింద మూడు వేల కోట్లు పెండింగ్ ఎంటీఎఫ్ కింద ఎనిమిది వేల వందల కోట్లు పెండింగ్ చెప్పిన విషయం చాలా ఇంపార్టెంట్ మీరు నన్ను మాట్లాడింది చాలా ఇరవై నాలుగు ఇరవై ఐదు చూస్తే మన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పన్నెండు వందల కోట్లు రిలీజ్ చేశాం పెండింగ్ ఉన్న పద్నాలుగు వందల కోట్లు వచ్చే మూడు నెలలు మేము రిలీజ్ చేస్తాం మేము రిలీజ్ చేస్తాం మీరు కోట్లు బకాయిలు పెట్టి మీరు మాట్లాడితే ఎట్లమ్మా ఫోర్ థౌసండ్ క్రోర్స్ నాలుగు వేల కోట్లు మీరు బకాయలు పెట్టి పోయి మీరు మీరు మాట్లాడతారు నాలుగు వేల కోట్లు కోవిడ్ ఆరు వందల నలభై నాలుగు కోట్లు కోవిడ్ ఎప్పుడు బకాయిలు పెట్టారు స్వామి వాయించాలి చెప్పండి కూర్చోండి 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 మంత్రి గారు వచ్చి అన్ని లెక్కలు చెప్తారు కదా చర్చ పెట్టండి నా చర్చ చెప్తున్నారు మంత్రి గారు చెప్త నా ప్లీజ్ కూర్చోండి

నేను నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే మీకు అంత ఇంట్రెస్ట్ ఉన్న మీరు కూర్చొని చైర్మన్ గారితో మాట్లాడి ఎజెండాలో పెట్టి సమాధానం చెప్పినా మేము సిద్ధంగా ఉన్నాం ఐ హావ్ రైట్ సార్ ప్లీజ్ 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 సార్ ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు ఐ హావ్ రైట్ సార్ నాకు హక్కులు లేదా హౌస్ ప్లీజ్ నాకు హక్కులు లేదా హౌస్ లో మంత్రిగా సమాధానం చెప్పి హక్కు లేదని మీరు నిర్ణయిస్తారా ఎల్ఏపి గారు ఎల్ఏపి గారు మీరు చెప్తారండి మీరు సమాధానం చెప్పాలా చెప్పకూడదు హౌస్ మీరు నడిపిస్తారా ఇక్కడ హౌ ఆర్ యూ డిక్టేటింగ్ టర్మ్స్ టు మీ బాస్ సార్ కూర్చోండి ఇది మీరు నాకు టర్మ్స్ డిక్టేట్ చేయలేరు మీరు సమాధానం ఎట్ట చెప్పారని మీరు అన్నారు ఎట్లా సార్ బాగాలేదు సార్ సార్ నేను జూనియర్ మంత్రి నాకు అండర్స్టాండ్ మీ అంత సీనియర్టీ నాకు లేదు నాకు తెలుసు నాకు యాజ్ అ మినిస్టర్ ఐ రైట్ టు ఆన్సర్ ఐ రైట్ టు ఆన్సర్ ఇప్పుడు సార్ ఇది ఇరు వర్గాలు వాదన సార్ మంత్రి ఇరు వర్గాలు దయచేసి మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అడితే ఎట్లా సార్ ఫోర్ థౌసండ్ క్రోడ్స్ పెండింగ్ పెట్టారు మీరు మంత్రి మీరు మంత్రి మీరు మంత్రిగా ఉన్నప్పుడు నాలుగు వేల కోట్ల బకాయలు పెట్టిపోయి మీరు మమ్మల్ని అంటారు కాయలు పెట్టలేదా ఒక్క నిమిషం బకాయిలు పెట్టలేదా మీరు బకాయిలు పెట్టలే సార్ ప్లీజ్ ప్లీజ్ లోకేష్ గారు చెక్ట్ల కోట్లు బకాయలు మంత్రి ఇరవై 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 ఒకటి క్వార్టర్ ఫోర్ ఆరు వందల ఎనభై మూడు కోట్లు బకాయిలు ఇరవై మూడు ఇరవై నాలుగు క్వార్టర్ టూ క్వార్టర్ త్రీ క్వార్టర్ ఫోర్ పదిహేడు వందల యాభై మూడు కోట్లు బకాయిలు మీ టైంలో బకాయిలు పెట్టి మీ టైంలో ఎనిమిది వందల తొంభై ఐదు కోట్లు బకాయిలు పెట్టి మీరు మొదలు నా అందుకే మీరు లో తీసుకురావాలా మీరు బీఎస్సీలో అందుకే తీసుకురాలా సబ్జెక్ట్ కమ్ టు బిఎస్సీ డిబేట్ ఐఎమ్ రెడీ టు డిబేట్ ఆన్ ఎడ్యుకేషన్ పోయినసారి బొత్స గారు పోయినసారి మీరు అవుట్ చేశారు పోయిన సెషన్ ఎడ్యుకేషన్ మీద నేను డిబేట్ చేసినప్పుడు మీరు అదే తలుపు నుంచి మీరు బయటకు వెళ్ళారు ఐఎమ్ ఫర్ డిబేట్ ఎడ్యుకేషన్ మీ టైంలో పన్నెండు లక్షల మంది పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు నేను రెడీ సరైన ఫార్మాట్ లో రాండి డిస్కస్ ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి కూర్చోవాలి కూర్చోాలి కూర్చోాలి చంద్రశేఖర్ రెడ్డి గారు కూర్చోండి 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 మా కూర్చోమండి మెంబర్స్ కూర్చోమనండి మంత్రి గారు అవసరం వచ్చిన తర్వాత జూనియర్ సీనియర్ అనే పక్కన పెడితే కొన్ని సభా సాంప్రదాయాలు ఉంటాయి ఆయన మాట్లాడిన మాట్లాడు వీఆర్ యు ఈ పదాలని దయచేసి పౌరుష పదాలని అవి మాట్లాడకూడదు ఒకటి ఒకటి రికార్డు లో ఒకటి నేర్చుకోండి ఒకటి ఇంకోటి ఏదైతే ఏదైతే మంత్రి గారు చెప్పారో సరే కూర్చోండి ఒక సెకండ్ సార్ ఆయన చెప్పింది ఏదైతే మంత్రి గారు చెప్పారో ఏదైతే మంత్రి గారు చెప్పారో నాలుగు వందల కోట్లు నాలుగు వేల కోట్లు మేము బకాయి పెట్టామని అవన్నీ వాస్తవ విరుద్ధం అవన్నీ వాస్తవ విరుద్ధం చచ్చిపడమే అండి చచ్చపడి చచ్చపడినండి చెత్త మాట్లాడరా అందుకే పెట్టండి చెత్తే మాట్లాడరా వాస్తవంతో మాటలు చెప్పి స범 తప్పతో పట్టించడానికి స범 తప్పవే పట్టించి ప్రజల్ని మొప్పట్టడానికి దైతేసి పొంపించేసారు డబ్బులు వచ్చి మోసం చేశారు అలవేగర్ చాలు నుంచి అవ్వడు మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు వైద్య తీర్మానం తిరస్కరించిన తర్వాత దాని మీద ప్రభుత్వం తరపున మీరు వాదనగా దిగటం మీరు క్లారిఫికేషన్ ఇవ్వట అనేది అది కాదు నే దయచేసి ఒకవేళ మీరు అలో చేయమంటే గనక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను అలో చేస్తాను ఈవేళ దీన్ని ఈ సబ్జెక్ట్ తిరస్కరించాను ఇది అయిపోయింది క్లోజ్ రేపు ఒకవేళ మీకు ప్రభుత్వం సిద్ధంగా వినండి వినండి ప్రభుత్వం సిద్ధంగా ఉంటే గనుక రేపు వాయిదా తీర్మానం ఇస్తే నేను మీరు అలో చేయమంటే అలో చేస్తాను అన్నీ మొత్తం వద్దా సార్ బీఎస్సిఎల్ లో డిస్కషన్ వద్దా సార్ లేదండి బీఎస్సిఎల్లో కావాలి ఎట్లా సార్ లో ఒకటి మాట్లాడతారు ఇక్కడికి వచ్చి రోజు సభను డిస్టర్బ్ చేయడమే లక్ష్యంగా పెట్టుకుని రోజు అసలు సంబంధం లేనటువంటి అంశాలు దాని గురించింది చైర్మన్ గారు సమాధానం చెప్పాలని అవసరం లేదు చైర్మన్ గారు చైర్మన్ గారు సమాధానం చెప్పలేదు సార్ సమాధానం చెప్పలేదు బట్టగాల్చి వేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే దానికి సంబంధించినటువంటి సంక్షిప్తమైనటువంటి వివరాలు ఇచ్చారు పూర్తి వింటే గుండరాజ్ సార్ వీళ్ళు ప్లీజ్ ప్లీజ్ ఓన్ హెడ్ లైన్స్ మాత్రమే చూపించారు ఈ రోజు పూర్తి సినిమా చూస్తే గుండరాజ్ గారి విల్లకు పేపర్ ఇంక్లూడ్ ఇన్దా లిస్ట్ ఆఫ్ బిజినెస్ ఆ ఆన్ ద చైర్మన్ సార్ ఆఫ్ ద హౌస్ నో నా చైర్మన్ సార్ చిన్న రిక్వెస్ట్ గారో ఎల్ఓపి గారు నేను చైర్మన్ గారు అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ వాడానని చెప్తాం జరిగింది ఆ వివరాలు ఏముందో చెప్పండి సార్ చెప్పండి మీకు ఏమి పడిందో మాకు అర్థం లేదు నేను ఎక్కడ రికార్డ్ అయి ఉంటే గనక రికార్డ్ పంపండి సెకండ్ సార్ సార్ రికార్డ్ అయి ఉంటే గనక పంపండి నేను చూసే అందరి వన్ సెకండ్ అధ్యక్ష ఇది చాలా ఇంపార్టెంట్ ఇష్యూ ఇదే అంటే మళ్ళీ ఆరోపణలు చేసి తప్పించుకుంటాం కాదు ఐ హెవ్ నెవర్ యూజ్డ్ ఎనీ అన్పార్లమెంటరీ లాంగ్వేజ్ నేను చాలా గౌరవిస్తాను బొత్స గారు అన్నాను నేను ఎప్పుడు ఏకవక్ష వచ్చనంతో కూడా మాట్లాడలేదు ఎల్లోపి గారిని గౌరవిస్తాను ఆయన ఏజ్ని నేను గౌరవిస్తాను ఆయన సీనియర్టీని కూడా గౌరవిస్తాను నేను బహుశా హౌస్లో ఫరూక్ గారు బొత్స గారు సీనియర్ మెంబర్స్ అని చెప్పాను అంటే వాళ్ళు సీనియార్టీని అడగండి ఫరూక్ గారు నేను ఎంత గౌరవిస్తానో మా సభ్యులందరూ తెలుసు అధ్యక్ష దయచేసి తప్పు ఉంటే చూద్దాం దాంట్లో ఏదైనా అభ్యంతరం From the Honourable Speaker, Andhra Honour Pradesh Legislative Assembly. In accordance with Rule 123 of the Rules of the Procedure and Conduct of Business in the Andhra Pradesh Legislative Assembly, I transmit a copy of the Andhra Pradesh Excise Amendment Bill 2025, LA Bill Number 15 of 2025, as passed by the Legislative Assembly on 22 September 2025 and signed by me. The above bill is before the House. చెప్పినారు అధ్యక్ష అలాగే వీళ్ళు వాళ్ళ సూపర్ సిక్స్ దాని ప్రకారం మైనార్టీల కోసమని యాభై ఏళ్లకు మైనార్టీ వాళ్ళకు పెన్షన్ ఇస్తామని చెప్పారు ఈ రోజు వరకు అది ఇచ్చిన దాఖలా లేవు ఇదిగాక ప్ర స్థానాలకు స్థలాలు ఇస్తామని చెప్పారు అవి ఇచ్చిన దాఖలా లేవు హజ్ హౌస్లకు నూరువాస కార్పొరేషన్ కు ఫండ్స్ ఇస్తామని చెప్పారు అవి ఇచ్చింది లేదు వడ్డీ లేనిది ఐదు లక్షల రూపాయలు వడ్డీ లేని రుణాలు ఇస్తామని చెప్పారు అది ఇచ్చిన పాపాలేదు ఇమాం మోజులు అయితే అధ్యక్ష మీరు ఆలోకించాలి